హలో అండి, welcome back to my channel SindhuRaju one four three. అందరూ ఎలా ఉన్నారండి? జుట్టు పొడవుగా ఒత్తుగా పెంచుకోవడం ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు, నాకైతే చాలా ఇష్టం. ఒకసారి మీకు కూడా అవిసె గింజలతో ఇలా ఒకసారి జెల్ తయారు చేసుకోండి. అవిసె గింజలలో ఇవి కలిపి వ్రాస్తే జుట్టు వద్దన్నా కూడా చాలా మంచిగా పెరుగుతుందన్నమాట. అవిసె గింజలు మన జుట్టుకి చాలా పోషకాలను అందిస్తాయన్నమాట. అవిసె గింజలు మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలామంది నానబెట్టుకుని తింటారు. వీటిని ఫ్లాక్స్ సీడ్స్ అని కూడా అంటారు ఇంగ్లీష్లో అయితే. మన తెలుగులో అయితే అవిసె గింజలు అని పిలుస్తారనమాట. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల మన జుట్టును మళ్ళీ చక్కగా పెంచడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. మనం జుట్టు కింద చాలామందికి చిట్లిపోయి ఉంటుంది కదా, అలాంటి జుట్టు కూడా మంచిగా అవడానికైతే చాలా స్మూత్గా అవడానికైతే ఉపయోగపడుతుంది అనమాట. ఈ అవిసె గింజలలో నేను నాన బియ్యం నానబెట్టుకున్న వాటర్ని అయితే కలుపుతున్నాను. దీన్ని కడుగు అంటారు కదా. నేనైతే వన్ అవర్ ముందే బియ్యం నానబెట్టుకున్నాను అనమాట. ఆ బియ్యం నానబెట్టుకున్న వాటర్ని టూ గ్లాసెస్ వరకు ఒక బౌల్లో అయితే వేసుకుంటున్నాను రైస్ వాటర్ని. రైస్ వాటర్ వీడియో ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదా ఫ్రెండ్స్. రైస్ వాటర్ ఫేస్కి కానీ అలాగే మన హెయిర్కి కానీ చాలా మంచి రిజల్ట్ని ఇస్తుందన్నమాట. ఇప్పుడు చాలా కొరియన్స్ గ్లాసీ స్కిన్ కోసం ఇలా రైస్ వాటర్, రైస్ క్రీమ్స్ అని చాలా వాడుతున్నారు కదా. నేనైతే ఒక నేనైతే ఒక కప్పు బియ్యంలో టూ కప్స్ వాటర్ అయితే వేసాను. ఆ వాటర్ని నేను వేరే బౌల్లోకి తీసుకుని దాన్ని అయితే స్టవ్ పైన పెట్టుకున్నాను అనమాట. ఇలా స్టవ్ పైన పెట్టుకుని ఆ వాటర్, రైస్ వాటర్ని, ఆ రైస్ వాటర్లో అవిసె గింజలు వేసుకోవాలి. ఒక చిన్న బౌల్లో అవిసె గింజలు తీసుకుంటే సరిపోతుంది. వీటిని చక్కగా ఉడికించాలన్నమాట. ఇలా స్టవ్ పైన మనం ఉడికిస్తే ఇవి ఒక మంచి జెల్గా ఫామ్ అవుతాయి, ఒక గమ్మీలా ఫామ్ అయిపోతుంది. కాసేపటికి మీరే చూస్తూ ఉండండి. దీంట్లో రైస్ వాటర్ అవిసె గింజలతో పాటు నేను కలబంద కూడా వేస్తున్నాను. ఇది ఫ్రెష్ కలబంద అనమాట, ఆలోవెరా జెల్. ఒక కొమ్మనైతే తీసుకుని దానిపైన స్కిన్ అంతా తీసివేసి లోపల జెల్ అయితే తీసి వేస్తున్నాను అనమాట. ఇలా మరిగే నీటిలోనే జెల్ అయితే వేసుకోండి. మీరు స్టవ్ పైన పెట్టిన తర్వాత ఆలోవెరా కూడా దాంతోపాటే కరిగిపోతుంది, ఒక జెల్గా చక్కగా ఫామ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా అయితే ఫామ్ అవుతుందో. అలా జెల్లా ఫామ్ అయ్యే వరకు మీరు అలా స్టవ్ పైనే ఉంచుకోవాలి. మీకు తెలిసిపోతుంది, ఇంకా చిక్కని లిక్విడ్లా అయితే మారిపోతుంది అనమాట. ఈ జెల్ మన హెయిర్కి చాలా మంచిగా ఉపయోగపడుతుంది. హెయిర్ని చాలా స్మూత్ అండ్ సిల్కీగా అయితే అయిపోతుంది. మీరు చూ చూడండి, వీడియో అయితే స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇది చాలా ఉపయోగపడుతుంది మీకైతే. హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఇలా ట్రై చేయండి, తప్పకుండా జుట్టు అయితే మీకు రీగ్రోత్ అయితే అవుతుంది. ఎలా పెట్టుకోవాలి ఏంటనేది కూడా వీడియోలో నేను మీకు షేర్ చేశాను. వీడియో అంతా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మరి చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూస్తున్నారు కదా ఎలా గమ్మీలా అయితే ఫామ్ అయిపోతుందో, అలా చిక్కని ఒక లిక్విడ్లా అయితే ఫామ్ అవుతుంది, ఒక జెల్లా అయితే అవుతుందన్నమాట.
ఇంకా మీ దగ్గర మెంతులు కూడా ఉంటే మెంతులు కూడా యాడ్ చేసుకోండి. మెంతులు అయితే మనం మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసేసుకొని ఇలా మరుగుతున్న దాంట్లో వేసుకుంటే చ సరిపోతుందన్నమాట. ఆ మెంతులు పౌడర్ కూడా చక్కగా దీంతో పాటు ఉడికిపోతుంది. మెంతులు కూడా కెరటిన్ చక్కగా కెరటిన్ లెవెల్స్ ఎక్కువగా ఉండటం వల్ల మన జుట్టు రీగ్రోతింగ్ అనేది చాలా మంచిగా అవుతుంది. జుట్టును కూడా చాలా రిపేర్ చేస్తుంది. అలాగే శిరస్సులో ఉన్న వేడిని కూడా, తలలో ఉన్న వేడిని కూడా తగ్గిస్తున్నాయి అన్నమాట మెంతులు. మెంతులు చాలా చలవ చేస్తాయి, మన తలకి చాలా మేలు చేస్తాయి. పర్సనలీ నాకైతే మెంతులు చాలా మంచిగా పడతాయి అన్నమాట, జుట్టు రాలుకోకుండా. చూస్తున్నారు కదా ఎలా గమ్మీలా ఫామ్ అయిపోతుందో. నా దగ్గర అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మెంతులు లేవన్నమాట, అందుకని మీకు ఇలా చూపించేస్తున్నాను. మీ మీ దగ్గర మెంతులు ఉంటే తప్పకుండా మెంతి పొడి కూడా దీంట్లో కలుపుకోండి ఫ్రెండ్స్. జుట్టు పెరుగుదలకు చాలా ఉపయోగపడుతుంది. ఇలా వీక్లీ వన్స్ పెట్టుకోండి, మీకే తెలిసిపోతుంది అనమాట ఆఫ్టర్ బిఫోర్ ఎంత ఊడుతుందో ఏంటో, మన జుట్టు ఎలా గ్రోత్ అవుతుందో అని చెప్పి. కొత్త వెంట్రుకలు కూడా వస్తాయి ఊడిపోయిన దగ్గర, బేబీ హెయిర్ కూడా వస్తుంది. చూస్తున్నారు కదా ఇలా చిక్కటి గమ్మీలా అయితే ఫామ్ అయిపోయింది. ఈ గమ్మీ ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి కాసేపు అయితే ఈ జెల్ని చల్లార పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత దీన్ని అయితే వడగట్టేసుకుంటున్నాను. చూడండి చక్కగా ఇలా ఒక జల్లీలో వేసుకుని గమ్మంతా కిందకు వచ్చేసేలా చూస్తున్నారు కదా, ఈ జల్లి అంతా చక్కగా వడగట్టేసుకున్నాను. ఇలా అవిసె గింజలు అయితే పక్కకు తీసేసాను అనమాట. చక్కగా అలా వడగట్టేసుకుంటే సరిపోతుంది. దీన్ని తలకి ఎలా పట్టించుకోవాలి ఏంటనేది చూపిస్తాను చూడండి. ఏంటబ్బా ఇలా ఉంది అని అనుకోవద్దు, చాలామంది దీన్ని తింటారంటూ కూడా, హెల్త్కి కూడా చాలా మంచిది. చూస్తున్నారు కదా అలా నేను వడకట్టేశాను. ఇలా చక్కటి జల్లీలా అయితే ఫామ్ అయిపోయింది. ఇది మన హెయిర్కి చాలా ఉపయోగపడుతుంది. దీంతో హెయిర్ ప్యాక్ తయారు చేసుకుని వేసుకుంటే చాలా చాలా మంచిదన్నమాట. నేనైతే మా చెల్లి హెయిర్కి అయితే పెట్టి చూపిస్తున్నాను. ఇలా అప్లై చేసేసుకుంటే సరిపోతుంది. హెయిర్ రూట్స్కి ఇలా పాయలు పాయలుగా జుట్టు అంతా తీసుకుని ఇలా హెయిర్ రూట్స్కి అయితే అప్లై చేసేసుకోండి. మొత్తం అప్లై చేసేసుకున్న తర్వాత నేను చూపిస్తున్న విధంగా ఒక టెన్ మినిట్స్ అయితే మసాజ్ చేసుకోండి. మసాజ్ చేసుకుంటే మన హెడ్ దగ్గర బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అయ్యి హెయిర్ రీగ్రోత్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి చక్కగా ఇలా మసాజ్ అయితే చేసేసుకోండి. గోర్లు అయితే తగలకూడదు, వేళ్లతోనే చేసుకోవాలి. గోర్లు తగిలితే మళ్ళీ జుట్టు అయితే గోర్లకు పట్టేసి కట్ అయిపోతుంది. అందుకని చెప్పి చాలా స్మూత్గా మన వేళ్ళతోనే చేసుకోవాలన్నమాట మసాజు. నేనైతే మొత్తం అప్లై చేసేసాను. హెయిర్ అంతా అప్లై చేసేసి మొత్తం ముడైతే పెట్టేశాను. చూస్తున్నారు కదా, హెడ్ బాత్ చేసిన తర్వాత హెయిర్ అయితే ఎంత స్మూత్ అండ్ షైనీగా ఉందో, చాలా చాలా బాగుంది. ఎంత లాంగ్ హెయిర్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ఈ టిప్ నచ్చితే ఫాలో అవ్వండి. ఇదే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి friends. That's all for the video guys. Please like, share and subscribe.